హాయ్ అండి అందరికీ, అందరికైతే నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో ఏంటంటే గోరింటాకు అండి. ఆషాఢం అయితే రేపటికి లాస్ట్ అమావాస్య కదా, రేపు రేపటితోనైతే ఆషాఢం అయితే కంప్లీట్ అయిపోతుంది. మనకైతే శ్రావణం అయితే మొదలవుతుంది. ఈ ఆషాఢంలో గోరింటాకు అయితే ఎంతమంది పెట్టుకున్నారో నాకైతే తెలియదు, కానీ మేమైతే లాస్ట్లో అయితే పెట్టుకున్నాము. మా అత్తయ్య తీసుకొచ్చింది గోరింటాకు. ఆ గోరింటాకు అయితే మా పాప నేను మిక్సీకి వేస్తా మమ్మీ నేను నేర్చుకుంటా అంటే సరే అన్న. ఇక మిక్సీకి అయితే చింతపండు పెరుగు కొంచెం కాసు అయితే వేసి మిక్సీ అయితే వేసిన అండి. వేసిన తర్వాత మెహందీ అయితే అందరికీ పెట్టేసిన గోరింటాకు. ఇప్పుడైతే అన్ని ఐడియాలు ఎక్కువ అయిపోయి జనరేషన్ అయితే మారిపోయింది కదా, అందరు పెన్నులతో ఫ్లవర్స్ లాగా హార్ట్ షేప్లు అవన్నీ గీసుకొని అయితే గోరింటాకు పెట్టుకుంటున్నారు. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మా అమ్మ చెయ్యి నిండా కాలు నిండా పెట్టేసి బట్ట చుట్టి పెట్టేస్తుండే. నాకైతే మొన్న ఈ గోరింటాకు పెడుతుంటే నాకు మా అమ్మ గుర్తొచ్చింది. మా అమ్మ అయితే అట్లే చేస్తుండే మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడంటే మెహందీలు ఇవన్నీ వచ్చినాయి, మనం మనం చిన్నగా ఉన్నప్పుడు అయితే అవన్నీ లేవు కదా. నాకైతే చాలా బాగా అనిపించింది. రుబ్బుతుంటే అదిగో చెయ్యి అయితే బాగా రెడ్గా వచ్చింది, చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత అయితే గోరింటాకు అయితే రుబ్బినా అండి, చాలా బాగా అనిపించింది. ఇంకా మా పిల్లలు కూడా ఈ జనరేషనే కదా, వాళ్ళకైతే మరి మీ అందరు కూడా పెట్టుకున్నారని నేను అనుకుంటున్నా. మీరు పెట్టుకున్నట్టయితే ప్లీజ్ అండి ఒక కామెంట్ అయితే చేయండి, మీ గోరింటాకు ఎట్లా వచ్చిందో. నా గోరింటాకు అయితే ఇదిగోండి ఇట్లయితే వచ్చింది, బాగానే రెడ్ అయ్యింది. ఓకేనా? మీరు నా వీడియోస్ చూసినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను ఇంకా చేసి పెడతా మీ సపోర్ట్ ఉంటే. ఓకేనా? అందరికైతే రిక్వెస్ట్ చేస్తున్నా, వీడియో చూసిన వాళ్ళు అయితే కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు కావాలి, ఎప్పుడు మీ సపోర్ట్ లేని నేను ఏమి చేయను. పిల్లలకైతే ఇట్లా గోరింటాకు పెట్టినా ఇక నాకు మా అమ్మ గుర్తొచ్చినందుకైతే నేనైతే గోరింటాకు పెట్టుకోలేదు. నాకు ఎందుకో ఒకలాగా అనిపించింది, నాకు బాధ అనిపించింది, నేను పెట్టుకోలేదు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి, ఎవరికైనా చూపించాలనుకుంటే వాళ్ళకైతే షేర్ చేయండి. ప్లీజ్ అండి ఒక కామెంట్ చేసేది అయితే మర్చిపోవద్దు. మీ కామెంట్ కోసం అయితే నేను ఎదురు చూస్తాను. Please and subscribe. Okay, bye.